Nandyal జిల్లా కలెక్టర్ మానవత్వానికి నిలువెత్తు రూపం చెప్పడానికి ఇదే నిదర్శనం. తన దగ్గర సమస్య ఉందని చెప్పిన వెంటనే పరిష్కార మార్గానికి కృషి చేస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ మీకు నేనున్నానంటూ భరోసా నింపుతున్నారు మన జిల్లా కలెక్టర్ రాజకుమారి. వివరాల్లోకి వెళితే నంద్యాల కలెక్టర్ ఆఫీస్ వద్ద పెట్రోల్ పోసుకుని రైతు కుటుంబం ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నం చేసింది. తమ పొలంలో బేతంచెర్ల తహసీల్దార్లు బలవంతంగా రోడ్డు వేపించాడని ఆరోపించారు. సమాచారం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ స్పందిస్తూ ఇంకేం జరిగింది, మీకు నేనున్నాను అంటూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారి సమస్యలను పూర్తిగా వింటూ నేను మీ గ్రామానికి వచ్చి పరిశీలించి న్యాయం చేస్తానని వారికి భరోసానిస్తూ హామీనిచ్చారు. రైతు కుటుంబం కన్నీటి పర్యంతంతో ఉండటంతో వారిని ఓదార్చి మీరు భోజనం చేశారా లేదా అంటూ వారితో ఆప్యాయంగా మాట్లాడుతూ వారితో కలిసి భోజనం చేస్తూ వారి సమస్యను వింటూ వారికి ఒక నమ్మకాన్ని కల్పించారు. మీరెవరూ కూడా అధైర్యపడవద్దు అని చెప్పి క్షేమంగా ఊరికి వెళ్ళండని వారికి చెప్పడంతో వారి కళ్లల్లో మేడం చెప్పిన మాటలకు ఆనందాన్ని వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ మాతో ఇంత ఆప్యాయంగా మాట్లాడటం, మా సమస్య విని పరిష్కరించటం అని చెప్పడం మాకు ఎంతో ఆనందంగా ఉందని జిల్లా కలెక్టర్ రాజకుమారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇది పూర్తిగా ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య భూ సమస్య. మీకు వాళ్ళకి సమస్య ఉండి కోర్టుకు వెళ్ళారు, కోర్టు ఆర్డర్ రాలేదు. వచ్చినంత వరకు మీ పొలంలోంచి త్రోవ ఇవ్వకూడదు, సరేనా? అక్కడ వరకు మేము జాగ్రత్త తీసుకుంటాం. వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ వే చూపించాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ పొలాలు కూడా పండాలి కాబట్టి వాళ్ళకి ఏం వే ఉందో చూస్తాను, సరేనా? నేను వస్తాను, సరేనా? అప్పటి వరకు మీరు ఎవరు ఇబ్బంది పెట్టరు. అంత ఆవేశం ఎప్పుడు ఉండకూడదు, ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఉన్నారు, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు. అది ఇద్దరు ప్రైవేట్.